మీరు మీ సొంత ఇంటి కలను నెరవేర్చుకోవడం కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఇదే సరైన సమయం. KVN Constructions వారి మత్స్యగిరి హోమ్స్ ఒక అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ మీకు లగ్జరీ లైఫ్ స్టైల్ను అందిస్తోంది. అది కూడా చాలా తక్కువ ధరలోనే. ఇది హైదరాబాద్ సమీపంలో warangal highway కి కేవలం 700 మీటర్ల దూరంలో ఉంది. ఈ ప్రాజెక్ట్ HMDA మరియు రెరా ఆమోదం పొందింది. మీ డబ్బుకు పూర్తి గ్యారంటీ. ఇప్పుడు మీరు కేవలం 46 లక్షలతో 2BHKను సొంతం చేసుకోవచ్చు. ఇంతకంటే బెటర్ డీల్ మీకెక్కడా దొరకదు. మత్స్యగిరి హోమ్స్ ఒక ఎకరం విస్తీర్ణంలో 2 టవర్లతో G+5 ఫ్లోర్స్లో 90 ఫ్లాట్స్తో రూపొందించబడింది. ఇక్కడ మీకు 1000 చదరపు అడుగుల నుంచి 1570 చదరపు అడుగుల వరకు ఫ్లాట్స్ దొరుకుతాయి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ ఆప్షన్స్తో, అమెరికన్ ఎలివేషన్తో, యూజర్ ఫ్రెండ్లీ ఫ్లోర్ ప్లాన్స్తో ఇది డిజైన్ చేయబడింది. 2BHK flat కేవలం 46 లక్షలు మాత్రమే. ఇప్పుడు మనం ఈ ఫ్లాట్స్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇది ఇంటి మెయిన్ డోర్ ఆఫ్రికన్ టేక్ వుడ్తో చేసి ఉంది. అన్ని ఇంటర్నల్ డోర్స్ కూడా ఈ టేక్ వుడ్ ఫ్రేమ్స్తో ఉంటాయి. విండోస్ అన్ని యూపీవీసీతో, మస్కిటో మెష్, సేఫ్టీ గ్రిల్స్తో ఉంటాయి. వీటి వల్ల మీ ఇల్లు అందంగా కనిపించడంతో పాటు సురక్షితంగా ఉంటుంది. ఫ్లోరింగ్ 2x2 vitrified టైల్స్తో, స్టెయిర్ కేస్లో గ్రానైట్ లేదా మార్బుల్తో లగ్జరీ లుక్లో కనిపిస్తుంది. కిచెన్లో granite top, stainless steel sink, 2 అడుగుల ఎత్తు వరకు సిరామిక్స్ టైల్స్ మీ వంట ఇల్లు సూపర్ క్లాసీగా కనిపిస్తుంది. బాత్రూమ్స్లో 6 అడుగుల ఎత్తు వరకు సిరామిక్ టైల్స్, సెరా లేదా Hindware brand wash basin, western toilets, ప్రతి డీటెయిల్లో క్వాలిటీ కనిపిస్తుంది. ఇక ఇంటి లోపల పెయింటింగ్ JSW elegant interior ఎమల్షన్తో smooth finish, బయట JSW Majestic exterior silk ఎమల్షన్తో మీ ఇంటిని ఎప్పుడూ కొత్తగా కనిపించేలా చేస్తుంది. ఎలక్ట్రిక్ విషయంలో నకోడా, ఫిన్క్యాప్, కాపర్ వైరింగ్, లెగ్రాండ్ మైలింక్ను ఉపయోగించారు. ఇక మీ లివింగ్ రూమ్ టెక్ సేవీ అవుతుంది. ఇక కమ్యూనిటీ ఫీచర్స్ విషయానికొస్తే 24/7 సెక్యూరిటీ, సీసీ కెమెరాల సర్వేలైన్స్, చిన్నపిల్లల కోసం ప్లే ఏరియా, 4 స్టాండర్డ్స్ లిఫ్ట్తో మీ కుటుంబానికి కన్వీనియన్స్, సేఫ్టీ రెండూ గ్యారంటీ. 100% డీసీ పవర్ బ్యాకప్ కామన్ ఏరియాస్కు ప్రతి ఫ్లాట్లో ఒక లైట్, ఒక ఫ్యాన్ కోసం పవర్ బ్యాకప్ ఉంది. 6-6 వెడల్పు కారిడార్స్తో ఓపెన్ స్పేస్ ఫీలింగ్ వస్తుంది. ఇది మీ ఇంటి లగ్జరీని మరింతగా పెంచుతుంది. ఈ ప్రాజెక్ట్ warangal highway కి 700 మీటర్లు, ఉప్పల్ మెట్రోకి 7 కిలోమీటర్లు, చర్లపల్లి రైల్వే స్టేషన్కు 6 కిలోమీటర్లు, పోచారం ఇన్ఫోసిస్కు 2 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అలాగే MGR square mall, shopping, entertainment వంటివి అన్నీ ఈ కమ్యూనిటీ దగ్గరలోనే ఉన్నాయి. పిల్లల చదువు కోసం మత్స్యగిరి హోమ్స్కు దగ్గరలోనే విజయరత్న, రోటర్డామ్, JRS international schools అందుబాటులో ఉన్నాయి. మీ పిల్లలకు క్వాలిటీ ఎడ్యుకేషన్ దగ్గరలోనే దొరుకుతుంది. అలాగే కాలేజీలో చదివే వారికి కిలోమీటర్ దూరంలోనే ఎన్ఎన్ఆర్జీ, అనురాగ్, మల్లారెడ్డి యూనివర్సిటీస్ దగ్గరలోనే ఉన్నాయి. ఇవి వాకింగ్ డిస్టెన్స్లో ఉండటం వల్ల హాస్టల్ ఖర్చు లేకుండా ఇంటి నుంచే చదువుకోవచ్చు. ఇక ఆఫర్ విషయానికొస్తే ఈ లిమిటెడ్ టైం డీల్లో 2 BHK కేవలం 46 లక్షలు, 3 BHK flats special డిస్కౌంట్తో రెడీగా ఉన్నాయి. ఈ ధరలో ఇంత క్వాలిటీ, లొకేషన్, ఫీచర్స్ మరెక్కడా దొరకవు. ఇప్పుడే బుక్ చేస్తే మీ డ్రీమ్ హోమ్ మీ సొంతమవుతుంది. మరి ఆలస్యం ఎందుకు? ఇప్పుడే 9701212583 లేదా 8500206716 నెంబర్కు కాల్ చేయండి. లేదా మీ ఖాళీ సమయంలో BR Associates, 91 DV Deluxe Enclave, Street number 4, Shri Ramathayam Colony, Chowdariguda, Korremula Road, Narapally 500088 అనే ఆఫీస్ అడ్రస్కు వెళ్ళి డైరెక్ట్గా మీట్ అయితే బెస్ట్ డీల్ గ్యారంటీ. అందుకే ఇప్పుడే కాల్ చేసి ఫ్లాట్ బుక్ చేయండి. ఈ ఆఫర్ని మిస్ అవ్వకండి.